ఇక I Bomma కేసులో అరెస్ట్ అయిన ఇమ్మడి రవిని మరి కాసేపట్లో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కస్టడీలోకి తీసుకోబోతున్నారు. ఐదు రోజుల కస్టడీ విచారణలో మరికొన్ని కీలక అంశాలు బయటపడే అవకాశం ఉంది. ఈ కేసులో మరిన్ని వివరాలు రాబట్టేందుకు రవిని వారం రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. విచారణ చేపట్టిన నాంపల్లి కోర్టు ఐదు రోజుల పాటు కస్టడీకి అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కస్టడీ విచారణలో మరిన్ని కీలక అంశాలు వెలుగు చూసే అవకాశం ఉంది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, I Bomma కేసులో అరెస్ట్ అయిన ఇమ్మడి రవి మరి కాసేపట్లో పోలీసుల కస్టడీలోకి వెళ్ళబోతున్నారు. ప్రధానంగా ఏ ఏ కోణంలో విచారించే అవకాశం ఉంది, ఏ ఏ ప్రశ్నలు కురిపించే ఛాన్స్ ఉంది, అప్డేట్స్ ఏంటి?
యా ఝాన్సీ రాణి, I Bomma వ్యవహారానికి సంబంధించి కూడా కేసులో కీలక నిందితుడిగా ఉన్న రవిని మరికొద్ది సేపట్లో ఇటు హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు కస్టడీలోకి తీసుకోబోతున్నారు. నిన్న ఈ ఆయన ఆయన కస్టడీకి సంబంధించి కూడా పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో న్యాయ న్యాయస్థానం ఐదు రోజుల కస్టడీకి అనుమతిచ్చింది. మరికొద్ది సేపట్లో సిసిఎస్ పోలీసులు చంచల్గూడ జైలు నుంచి రవిని ఆ కస్టడీలోకి తీసుకోబోతున్నారు. ఇక ఐదు రోజుల సంబంధించి కూడా చాలా కీలక విషయాలు రాబట్టే ప్రయత్నం కూడా చేసింది. ఎందుకంటే అతడి ఆర్థిక లావాదేవీలతో పాటు కొన్ని సైట్లకు సంబంధించి కూడా ఇప్పటికే గుర్తించారు. రెండు వందల పైగా హార్డ్ డిస్క్లకు సంబంధించిన ఆ సమాచారాన్ని కూడా ఇప్పటికే కొంత క్లుప్తంగా కనుగొనే ప్రయత్నం కూడా చేసిన నేపథ్యంలో ఇతడికి సంబంధించి ఇటు పైరసీ మాఫియాకు సంబంధించి కూడా ఇటు రవికి లింక్స్ ఉన్నట్టుగా సిసిఎస్ పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరొక వైపు ఇప్పటికే అటు అతడు ఓపెన్ చేసి పోలీసులకు ఛాలెంజ్ ఇచ్చిన రెండు సైట్లకు సంబంధించి కూడా క్లోజ్ చేసిన నేపథ్యంలో మరొక సైట్ పుట్టుకురావడానికి సంబంధించి కూడా కొంత కలకలం రేపుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా కొంత లోతైన దర్యాప్తును హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు చేయబోతున్నారు. మరికొద్ది సేపట్లో ఆయన్ని మొదటి రోజు కస్టడీలోకి తీసుకోబోతున్నారు. ఆ తర్వాత కూడా చాలా కీలక విషయాలు రాబట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఆర్థిక లావాదేవీలతో పాటు చాలా మిర్రర్ సైట్లను కూడా రవి హ్యాండిల్ చేసినట్టుగా గుర్తించారు. అరవై ఐదుకు పైగా మిర్రర్ సైట్లు ఐబొమ్మతో పాటు బొప్పంతో పాటు మరొక సైట్తో మూడు సైట్లతో పాటు సమాంతరంగా మరొక అరవై సైట్లను కూడా ఇతడు కొంత వాటికి సంబంధించి మెయింటైన్ చేసినట్టుగా గుర్తించారు. కాబట్టి ఇక సంబంధించిన సమాచారాన్ని కూడా కీలక సమాచారం రాబట్టే అవకాశం ఉంది. ఇక కరేబియన్ దీవులతో పాటు వివిధ దేశాల్లో ఇతడిని సంబంధించిన నెట్వర్క్ ఇంకా ఆపరేట్ చేస్తున్నట్టుగా కొంత అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అతడు అదుపులోకి తీసుకున్న తర్వాత రెండు కీలక సర్వర్లు కూడా క్లోజ్ చేసిన నేపథ్యంలో ఇంకా వీటితో పాటు ఇంకా చాలా టెక్నికల్ అంశాలకు సంబంధించి కూడా ఉన్నాయి. కొన్ని ఇంకా హ్యాండిల్ చేసినట్టుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఆ వివరాలను తెలుసుకునే ప్రయత్నం కూడా చేశారు. ఎందుకంటే దీంతో పాటు కొంత ఆర్థిక లావాదేవీలు బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసిన నేపథ్యంలో పెద్ద మొత్తంలో ఇతడికి ఆర్థికంగా కొంత సొమ్ము వచ్చినట్టుగా ఇప్పటికే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మూడు పాయింట్ యాభై లక్షలకు సంబంధించిన నగదును కూడా ఇటు సిసిఎస్ పోలీసులు ఫ్రీజ్ చేసిన నేపథ్యంలో ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఈడీ కూడా కొన్ని కీలక వివరాలను రాబట్టే ప్రయత్నం చేసేందుకు కొంత సమాచారం ఇవ్వాలంటూ కూడా సిసిఎస్ పోలీసులను కోరిన నేపథ్యంలో అందుకు సంబంధించి కూడా ఐదు రోజుల కస్టడీలో చాలా కీలక విషయాలు రాబట్టే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఎప్పటి నుంచి ఈ ఈ ఈ పైరసీ సంబంధించిన రాకెట్ నడిపిస్తున్నాడు, ఇతడు కాకుండా ఇంకెవరైనా ముఠా ఉందా, ఇతర దేశాల నుంచి సాంకేతికంగా కొంత వీరికి కొంత వీరికి ఈయనకి సపోర్ట్ చేసిన వారు ఎవరైనా ఉన్నారా అన్న సంబంధించి కూడా సేకరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి ఇల్లీగల్ గా కరేబియన్ పౌరసత్వాన్ని కూడా ఇతడు పొందినట్టుగా కొంత అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి కొంత చాలా కీలక విషయాలను ఆర్థిక వ్యవహారాలతో పాటు కొన్ని సమాచారం రాబట్టే ప్రయత్నం హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు చేస్తున్నట్టుగా చెప్పుకోవాల్సి కాబట్టి మరికొద్ది సేపట్లో ఇటు చంచల్గూడ జైలు నుంచి మొదటి రోజు కస్టడీలోకి సిసిఎస్ పోలీసులు ఇమ్మడి రవిని కస్టడీలోకి తీసుకోబోతున్నారు.
అంటే కిరణ్, మీరు చెప్పినట్టు I Bomma ప్లేస్ లో I Bomma వన్ అంటూ కొత్త వెబ్సైట్ దర్శనమివ్వడం, యథావిధిగా సినిమాలు అప్లోడ్ అవుతూ ఉండడం కొంత హాట్ టాపిక్ గా మారుతుంది. ఇప్పటి వరకు దీనిపై పోలీసులు స్పందించారా? దీనిపై పోలీసుల స్టెప్ ఎలా ఉండే అవకాశం ఉంది? ఎలా అర్థం చేసుకోవాలి?
యా ప్రస్తుతానికైతే ఝాన్సీ రాణి ఆ రెండు సైట్లను ఇప్పటికే అతడితోటే క్లోజ్ చేసినట్టుగా పోలీసులు కూడా మీడియాకు వెల్లడించిన నేపథ్యంలో ఉదయం నుంచి కూడా ఇటు I Bomma వన్ అనే ఒక సైటు కూడా ప్రస్తుతం ప్రత్యక్షం కావడం కొంత పోలీసులను కలవర పెడుతున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఉదయం అంతా కూడా లాగిన్ అయింది. తెలుగు సినిమాలతో పాటు ఇతర భాషలకు సంబంధించిన సినిమాలు కూడా అందులో కొంత కనిపించినట్టుగా చెప్తున్న నేపథ్యంలో మరికొద్ది సేపటి క్రితమే అది అది కూడా కొంత క్లోజ్ అయినట్టుగా తెలుస్తుంది. కాబట్టి I Bomma వన్ అనేది ఎప్పటి నుంచి ఆపరేట్ చేస్తున్నారు? ఎందుకంటే గతంలో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్న తర్వాత అతడి చేతనే ఆ రెండు సైట్లను కూడా కీలక సైట్లు ఐబొమ్మతో పాటు బొప్పంతో పాటు మరొక సైట్ను కూడా క్లోజ్ చేశామంటూ చెప్పారు. కాబట్టి తాజాగా I Bomma వన్ అనేది ఇప్పుడు ప్రత్యక్షం కావడం కొంత పోలీసులకు కూడా అనుమానాలు వ్యక్తం చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా పోలీసులు సేకరించే అవకాశం ఉంటుందో తెలుస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ రోజు నుంచి మరొక నాలుగు రోజుల పాటు సుమారుగా ఐదు రోజుల పాటు ఈ I Bomma వన్తో పాటు ఇంకా ఇతడికి సంబంధించిన ఏమైనా సైట్లు ఉన్నాయా, ఈయన కాకుండా ఇంకెవరైనా ఆపరేట్ చేస్తున్న సమాచారాన్ని కూడా అతడు అతడి వద్ద నుంచి కొంత కొంత సమాచారం రాబట్టే ప్రయత్నం కూడా సిసిఎస్ పోలీసులు చేస్తున్నట్టుగా చేయబోతున్నట్టుగా మనం చెప్పుకోవాలి.
Right, thank you Kiran.